ఏపీలో మిర్చి రైతులకి పండగేనండి. అయితే తెగుళ్ళు పీడలు వల్ల వచ్చి నష్టపోయిన వాళ్ళకి కాదు, ఏదైనా మిర్చి రైతుల్లో ఎంతో కొంత దిగుబడి వచ్చిన వాళ్ళకి, పంట బాగున్న వాళ్ళకి పండగ అండి. ఏకంగా ఇరవై మూడు వేల రూపాయలు పెరిగాయండి మిర్చి కొన్ని రకాలైతేను. ఒక్కసారిగా ధర బాగా పెరిగిపోయాయి, తెగ కొనేస్తున్నారు ట్రేడర్లు కూడా. రాష్ట్రంలో మిర్చి ఉత్పత్తి తగ్గింది. రాబోయే రోజుల్లో ఈ సంవత్సరం అంతా కూడా మిర్చికి రేటు ఉంటుందని చెప్పేసి ఉద్దేశంతో తెగ కొనేస్తారు. రావడం మార్కెట్కి లేట్ అంతే, కొనేయడం. రేటు కూడా బాగానే ఇస్తున్నారు. సంక్రాంతి పండుగ తర్వాత ఆంధ్రప్రదేశ్లో మిరపకాయల ధరలు గణనీయంగా పెరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా గుంటూరు మిర్చి యార్డులో పలు రకాల మిర్చికి డిమాండ్ ఒక్కసారిగా పెరగడంతో పాటు దిరులు దిగుబడులు తగ్గడం కారణం ఈ క్రమంలో ధరలు పెరిగాయని చెప్తున్నారు. అంతేకాకుండా ప్రధానంగా కారం మిల్లులు, పచ్చళ్ళు తయారీ నుంచి అధికంగా కొనుగోలు చేస్తున్నారు. మార్కెట్లను పుంజుకునేలా చేసింది ఇవే కారం మిల్లులు, పచ్చళ్ళ తయారీ కంపెనీలేనండి. ఈ ధరల పెరుగుదల రైతులకు బాగా ఊరటనిస్తూ ఉంది. వారంతా ఎంతో సంతోషంగా ఉన్నారు. అయితే హైలైట్ ఏంటంటే మిరపకాయల ధరలు గట్టెక్కాయి. క్వింటాకి ఏకంగా ఇరవై మూడు వేలు ఉన్నాయి తక్కువ క్వాలిటీ అయితే. ఆ రైతులైతే ఆనందంగా ఉన్నారు. అయితే ముఖ్యంగా కారం ఎక్కువగా ఉండే మిరపకాయలు రైతులు మంచి ధర ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉన్నారు. గత రెండు వారాలుగా మిరపపొడి తయారీకి ఉపయోగించే రకాలు మార్కెట్లో మంచి డిమాండ్ ఏర్పడింది. దీంతో దేవ దేవనూరు దేవనూరు డీలక్స్ ధర కింటాకి నాలుగు వేల రూపాయలు పెరిగింది అమాంతంగా. త్రీ ఫార్టీ వన్ రకం మిర్చి కూడా దేవనూరు డీలక్స్తో పోటీ పడుతూ ధరలు పెంచుకుంటా ఉంది. Three thirty four super number five, super ten, three thirty five Byadgi వంటి ఇతర రకాల మిర్చిలకు కూడా మంచి ధరలు లభిస్తూ ఉన్నాయి. ఈ ధరల పెరుగుదల మిరప రైతులకు కొత్త ఊరటనిస్తూ ఉంది. వంటల్లో వాడే మిరపకాయల ధరలు గణనీయంగా పెరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా three forty one, three fifty five Devanur deluxe వంటి రకాలు డిమాండ్ అయితే పెరిగాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో కారణం ముఖ్యం ఒకటే, పదే పదే చెప్పడం, దిగుబడులు తగ్గడం దీనికి ప్రధాన కారణం. కారం మిల్లులు, పచ్చళ్ళ తయారీలో ఈ రకాలకు మంచి ఆదరణ ఉంటుంది. ఇప్పుడు కానీ కొని పెట్టుకోకపోతే ముందు ముందు ఇంకా రేట్లు పెరుగుతాయనే ఉద్దేశంతో మిర్చి పొడి కంపెనీలు, ఊరగాయ కంపెనీలు ఇవన్నీ కూడా ముందు జాగ్రత్త పడతాయని చెప్పుకోవాలి. గత నెల రోజులుగా గుంటూరు మిర్చి యార్డుకు కారం కోసం ఉపయోగించే మిరపకాయలు సరఫరా బాగా తగ్గిపోయింది. దీంతో దేవనూరు మీర డీలక్స్ మిరపకాయల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. జనవరి ఆరున కింట ఇరవై వేల ఐదు వందలు పలికిన ఈ మిరపకాయల ధర క్రమంగా పెరుగుతూ ఇరవై మూడు వేలకు చేరింది. ఈ ధరల పెరుగుదల వినియోగదారులపై ప్రభావం చూపుతుంది. సాధారణంగా వంటల్లో రోజువారీ వాడే మిరపకాయలు రకాలకి మార్కెట్లో ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది. అయితే ఈసారి దిగుబడులు తగ్గడంతో పాటు కొన్ని ప్రత్యేక రకాలకు డిమాండ్ పెరుగుతూ ఉంది. గుంటూరు మిర్చి యార్డులో కారం రకాల మిరపకాయలకు సరఫరా తగ్గడంతో ధరలు పెరుగుతూ ఉన్నాయి. కర్ణాటకలో పంట దిగుబడులు తగ్గడం, స్థానికంగానే కొనుగోలు జరగడం దీనికి ప్రధాన కారణం. కర్ణాటకలో పండించే పంట కర్ణాటక రాష్ట్రానికి సంబంధించే సరిపోవడం లేదు. ఇంకా మన ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్తూ ఉంది స్టాకు. పచ్చళ్ళు తయారు చేసేవారు, కారం మిల్లులు వ్యాపారులు, కారం స్టోర్ చేసేవాళ్ళు పోటీ పడుతున్నారు. మార్కెట్ అయితే పుంజుకుంటా ఉంది. సంక్రాంతి పండుగ తర్వాత ఆశించినంత సరుకు రాలేదు మార్కెట్కి. ధరలు మరింతగా పెరిగాయి. కోల్డ్ స్టోరేజ్లో స్టాక్ అయితే అడుగంటుతూ ఉన్నది. ఒక నెల లోపల కోల్డ్ స్టోరేజ్లు అన్నీ ఖాళీ అయ్యే అవకాశాలు కనబడతా ఉన్నాయి. మొత్తానికైతే ఆ గుంటూరు యార్డుకి యాభై మూడు వేల టిక్కీలు వచ్చిన సెలవుల ముందుతో పోలిస్తే సరుకు రాక గణనీయంగా తగ్గింది. తేజ రకం మిరపకాయ ధరలు కూడా పెరుగుతూ ఉన్నాయి. ఇతర వ్యాపారాల్లో ఉన్న కొంతమంది ఈ డిమాండ్ క్యాష్ చేసుకుంటా ఉన్నారు. వారంతా మిర్చి వ్యాపారంపై దృష్టి సారించడంతో ధరలు మరింతగా పెరుగుతూ ఉన్నాయి. అంటే కొంతమంది మిర్చి వ్యాపారులు ఇప్పుడున్న ధరలకి కొన్ని కోల్డ్ స్టోరేజ్లు పెట్టుకుంటే ఫిబ్రవరి మార్చిలో సుమారుగా ముప్పై వేలు కూడా తగులుతుంది మిర్చి ధర. ఇప్పుడు ఒక ఇరవై మూడు ఇరవై నాలుగు వేలు కింటా కొంటే అన్న ఉద్దేశం మీద దానికంటూ కొంతమంది స్టాకిస్టులు తయారయ్యారు. మొత్తం మీద మిర్చికి ధరలు పెరగడంతో రైతులైతే ఆందోళనగా ఉన్నారు. కానీ పంట రాక తెగుళ్ళు బారిన పడిన రైతులు, అధిక వర్షాల వల్ల, ఈ యొక్క వాతావరణ మార్పుల వల్ల, చీడపీడల వల్ల నష్టపోయిన రైతులు అయితే బాధలోనే ఉన్నారు. మరి దిగుబడి తగ్గిన మిర్చి రైతులకి, పంటల్లో నాశనమైన రైతులకి ఏమన్నా ప్రభుత్వం ఆదుకుంటుందేమో చూడాలి ముందు ముందు.